మనకు పది నుండి పదహారున్నర మీటర్ వరకు వెడల్పు చేశాం సార్ ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది బెడ్ బిడ్ పదహారున్నర మీటర్ సార్ వన్ టు వన్ స్లోప్ సార్ పైన నలభై నాలుగు పాయింట్ మూడు మీటర్ల స్లోప్ తర్ఫెక్ట్ చేసుకుంటున్నాం సార్ ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్ అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్ ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న పది మీటర్లు బెడ్ బిడ్తో మనం ఇంతకుముందు పదమూడు వందల నుండి పద్నాలుగు వందల దాకా క్యూసెక్స్ లకు నీళ్లు తీసుకున్నాం సార్ మనం పైన రెండు వేల రెండు వందల నుండి రెండు వేల దాకా తీసుకుంటూ ఇక్కడ తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి ఇప్పుడు ఈ పదహారు పాయింట్ ఐదు మీటర్ల లెంగ్త్ లో ఎంత వాటర్ పుష్ అవుతుంది సార్ ఇప్పుడు మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్ ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అవును సార్ ఎస్ సార్ డిశ్చార్జ్ మూడు వేల ఎనిమిది వందల యాభై సార్ ఎస్ సార్ మధ్యలో ఫోర్ హండ్రెడ్ డ్రా చేస్తాం సార్ అందువల్ల ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై వస్తుంది ఈ టెన్ పాయింట్ ఫైవ్ మనం లైనింగ్ తోటి త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ తీసుకోవాలనుకున్నాము లైనింగ్ బదులు వైడనింగ్ చేసి పాయింట్ ఫైవ్ చేసి సేమ్ డిశ్చార్జ్ ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రైన్ గన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ అప్పుడు అయింది సార్ ఐదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పనిచేయాలి మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ సెవెన్ పర్సెంట్ మన టెన్ యూర్ లాగా వాళ్ళు అదే టెన్యూ వదిలేసిందా అయిపోయింది సార్ థర్టీ సెవెన్ పర్సెంట్ మనం మోటార్స్ కూడా ఇప్పుడు మీరు పెట్టి సార్ మూడు వేల ఎనిమిది వందల యాభైకి అలాగే మోటార్స్ పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అమర్చున్నారు పంతొమ్మిది మీరు పెట్టిన మోటార్స్ కూడా ఉపయోగించుకోలేకపోయింది అక్కడికి ఇక్కడ చికెన్ చూపిస్తారు కొంచెం కరెక్ట్ మొత్తం సార్ సార్ ఇక్కడ పది మీటర్ల సార్ సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు పది మీటర్లు విడుతూ సార్ పూర్వం ఉన్న కెనాల్ విడుతూ సార్ దానిపైన మనము ఆ యెల్లో ఫ్లాగ్ ఎల్లో ఫ్లాగ్ వరకు పదహారున్నర మీటర్ మనం చేయబోతున్నాం సార్ సో ఇదంతా తీసివేసి మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూ సిక్స్ తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం ఇది 10.5 10 10 మీటర్స్ 10 మీటర్స్ అక్కడ దాకా తీసుకుంటా అక్కడ దాకా సరే సరే ఇక్కడ మాకు హార్డ్ రాక్ అన్ని వస్తు ఉన్నాయి సర్ సిల్టీ ఈ స్లష్షి కి సాయిస్ ఉన్నాయి సర్ ఇప్పుడు ఉన్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా 1 1/2 మీటర్స్ కిందకి వెళ్ళాలి సర్ yes sir ఇంకా 1 1/2 మీటర్ లో సిల్ట్ అయిన సర్ ఒరిజినల్ కోర్స్ లో కూడా ఇది వరకే బెడ్ లెవెల్ కు ఉండాలి సర్ ఇప్పుడు ఎన్న సిల్ట్ కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు ఇప్పుడు ఇదంతా సిల్ట్ అన్నమాట అవును సర్ స్లష్టి సిల్ట్ 1 1/2 మీటర్ కింద వరకు ఉంది yes sir yes sir ఎప్పటి లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ సార్ తమ రాజ్ఞ ప్రకారం ఇంకా యాభై రోజుల్లో మేము కంప్లీట్ ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్ వరకు మన సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ కుంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్ ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్యూరెన్స్ పనిచేస్తున్నారు సార్ ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు జీరో నుండి సార్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఐదు వందల డెబ్బై నాలుగు రోలర్లు కానీ టిఫర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్ మ్యాన్ పవర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది మ్యాన్ పవర్ క్యాంప్ లో ఉన్నారు సార్ వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్ తర్వాత హార్డ్ డిసిక్ రాకుంది సార్ కింద ఎఫ్ఆర్ సార్ గట్టిగా అంటే రాగలదు సార్ అది కింద మళ్ళీ మనము బ్లాష్ చేయడానికి హార్డ్ రాకుంది సార్ ఇక్కడ ఇందాక మనం పని చేసినాం సార్ రాక్ బ్రేకర్ అది అంటే రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మన సార్ ఇప్పుడు మీరు సార్ ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా ఎస్ సార్ ఎస్ సార్ అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి సార్ ఎన్ని రోజులు సార్ ఇప్పుడు మనం ఎనభై నాలుగు లక్షల కిలోమీటర్లు ఈ ప్యాకేజ్ లో సార్ ఆల్రెడీ మనం నలభై తొమ్మిది లక్షల కిలోమీటర్లు తీసాం సార్ రెండు వేల పర్ డే ఎయిటీ ఎయిట్ టు సిక్స్టీన్ దాకా తీస్తున్నాం సార్ మనము దీనిలో నూట పద్మ పదమూడు పెట్టాం సార్ సో ఇక్కడ బ్యాంకింగ్ అన్నీ చేస్తున్నాం సార్ సార్ మా ప్లానింగ్ అంతా మా ప్లానింగ్ అంతా ఫిఫ్టీ ఈ ఫిఫ్టీ డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్ పద్నాలుగు వందల మీటర్లు ఎవ్రీ డే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్ పద్నాలుగు వందల మీటర్లు